ఎస్, మెగాస్టార్ 4 దశాబ్దాలుగా టాలీవుడ్లో నెంబర్ 1 హీరోగా కొనసాగుతూ వస్తున్నారు. మెగాస్టార్ సినిమా విడుదలవుతుందంటే కూడా హడావిడి, ఫ్యాన్స్ హడావిడి, హంగామా ఇదంతా కూడా మనం ప్రతి సినిమాకి చూస్తూ వచ్చాం. అంటే 10 ఏళ్ల గ్యాప్ తీసుకున్న తర్వాత కూడా ఆయన 150 సినిమా చేసిన తర్వాత ఆ సినిమాకి వచ్చిన ఓపెనింగ్ ఏంటి, ఆ సినిమా సాధించిన రికార్డులు ఏంటి, ఖైదీ నెంబర్ 150 అనే సినిమా ఆ ఘనత ఏంటనేది మనందరం కూడా ప్రత్యక్షంగా వీక్షించడం జరిగింది. ఆ తర్వాత సైరా సినిమాతో ఒక పాన్ ఇండియా లెవెల్లో ఆయన కొంత ఆయన స్థాయిలో సినిమాను రిలీజ్ చేయటం, దానికి మంచి అప్లాజే రావడం జరిగింది. అయితే కమర్షియల్గా సినిమా వర్కౌట్ కాకపోయినా చిరంజీవి ఇమేజ్కి తగ్గట్టుగానే ఆ సినిమా ఒక పీరియాడికల్ మూవీగా విడుదలై మంచి టాక్ను రాబట్టుకోవడం జరిగింది. బట్ ఈసారి అంటే ఆచార్య సినిమాతో రామ్ చరణ్ కాంబినేషన్లో ఆచార్య సినిమా ఆయన చేయటం, కొరటాల లాంటి దర్శకుడు ఈ సినిమాను రూపొందించడం ఇత్యాది విషయాలన్నింటినీ కూడా ఆచార్య సినిమా మీద కాస్త క్రేజ్ అనేది ఫస్ట్ నుంచి జనరేట్ అవ్వడానికి కారణమైంది. అయితే ఆచార్య విడుదలకు దగ్గర పడే కొద్దీ ఈ సినిమా విషయంలో ఎవరు ఊహించని విధంగా ఓపెనింగ్ అనేది తక్కువగా రావటం, టాక్ అనేది అనుకున్నంతగా రాలేకపోవటం, అంచనాలు అనేవి ఆచార్య సినిమా అందుకోకపోవటం అనేది ఇప్పుడు మెగా అభిమానులను ఎంత తీవ్ర నిరాశకు గురి చేసిందని చెప్పుకోవాలి. అయితే చిరంజీవి సినిమా ఆయన క్రేజు అంటే జయాపజయాలకు అతీతంగా ఉండే క్రేజు మన టాలీవుడ్లో చూసుకుంటే అలాంటి హీరోలు, స్టార్ హీరోలు వేళ్ల మీద లెక్కొట్టచ్చు. చిరంజీవి కానీ, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఇలాంటి కొద్దిమంది హీరోలు మాత్రమే తమ సినిమాలు హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా క్రేజ్ను కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటిది చిరంజీవి సినిమా ఆచార్య విడుదలవుతుందంటే కనుక దానికి అనుకున్నంత స్థాయిలో ఓపెనింగ్ ఎందుకు రాలేదు అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో ఎక్కువగా దీనికి సంబంధించిన హాట్ టాపిక్ లాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే పాన్ ఇండియా సినిమాల ఎఫెక్ట్ అనేది ఆచార్య మీద గట్టిగా పడింది. ఆ సినిమాలను అధిక రేట్లు పెట్టి చూసిన కారణంగా ఆచార్య కూడా అదే టికెట్ రేటును పెట్టడం, మళ్ళీ ఈ సినిమా కూడా అంతే ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్రేక్షకులు వెనకడుగు వేశారు అని చెప్పేసి ఒక ప్రధానమైన కారణాన్ని అందరూ చెప్తూ ఉన్నారు. బట్ అంటే ప్రేక్షకులు సెలెక్టెడ్గా సినిమాలు చూస్తున్నారు అనేది నిజమే. ఆ కరోనా తర్వాత కొన్ని కొన్ని సినిమాలు తమ చూడాలనుకున్న సినిమాలను సెలెక్ట్ చేసుకుని అవసరమైతే 1000 రూపాయలైన టికెట్ పెట్టి ఆ సినిమా చూసేందుకు వాళ్ళందరూ ఏ ఫ్యాన్ ప్రేక్షకుడు కానీ వీరాభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎక్కువగా స్పెండ్ చేస్తూ వస్తున్నారు సెలెక్టెడ్ సినిమాల మీద. బట్ ఆ సెలెక్టెడ్ సినిమాల్లో చిరంజీవి సినిమా ఎందుకు లేదు అన్నది ఇప్పుడు అసలైన టాపిక్. ఆచార్య విషయంలో తొలి నుంచి ఈ సినిమా ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి కూడా సినిమా పాన్ ఇండియా లెవెల్లో అంటే మిగతా సినిమాల తరహాలోనే ఈ సినిమా ఉంటుందా, ఆ స్థాయిలో మేకింగ్ అనేది ఉంటుందా, అందుకుంటుందా అని చెప్పి రకరకాల ఊహాగానాలు అవి స్ప్రెడ్ అవుతూ వచ్చాయి. బట్ అల్టిమేట్గా ఏంటంటే సినిమా రిలీజ్ రోజునక ఆ ఓపెనింగ్ మీద ప్రభావం అనేది గట్టిగా చూపించింది. దీనికి తోడు అధిక టికెట్ రేట్ పెట్టడం పట్ల కూడా చాలామంది ప్రేక్షకులు నిరాశను వ్యక్తం చేస్తూ వచ్చారు. 400 రూపాయలు పెట్టి ఈ సినిమాను చూడాలంటే చాలా తమ తాహతుకు ఎక్కువ అని చెప్పేసి కూడా చాలామంది దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. దీనికి తోడు చరణ్ కొద్ది రోజుల క్రితమే RRR సినిమాలో కనిపించారు. ఒక పాన్ ఇండియా లెవెల్లో తనకి మంచి పేరు వచ్చింది. మళ్ళీ ఇమీడియట్గా చరణ్ సినిమా వస్తుంది అంటే కనుక దానికి తగ్గ ఉత్సాహం, ఆ ఇంట్రెస్ట్ అనేది అభిమానుల్లోనే లేదు అని చెప్పేసి ఒక రకమైన వర్షన్ అనేది వినిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఆచార్య మిగతా పాన్ ఇండియా సినిమాలు KGF కానీ RRR కానీ ఈ సినిమాల ఎఫెక్ట్ అనేది దీని మీద గట్టిగా పడింది. దానికి తోడు టికెట్ రేట్ ఎఫెక్ట్ అనేది ప్రధానమైన కారణంగా చెప్తూ ఉన్నారు. ఇక చిరంజీవి తన మార్క్, తనదైన ట్రేడ్ మార్క్ యాక్షన్ కానీ ఆ ఎనర్జీ కానీ ఆచార్యలో చూపించలేకపోయారనే టాక్ ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది అభిమానుల నుంచి వినిపించింది. కేవలం కొరటాల మార్కులో చాలా కూల్గా ఎలాంటి ఎనర్జీ లెవెల్స్ను బయట పెట్టకుండా కొరటాల మార్కులో సినిమాని చేశారు. అంటే ఒక ఎమోషనల్గా చెప్పాల్సిన డైలాగును కూడా ఆయన కూల్గా చెప్పారు. అది చాలామందికి రుచించలేదు అని చెప్పేసి ఈ సినిమాను చూసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఖైదీ నెంబర్ 150లో చూసుకుంటే కనుక ఎనర్జీ లెవెల్స్ అనేవి టాప్ మోస్ట్లో ఉంటాయి. చిరంజీవి ఏం చేసినా సరే, కామెడీ చేసినా, ఫైట్ చేసినా, ఒక డైలాగ్ చెప్పినా సరే పూర్తి స్థాయి ఎనర్జీ లెవెల్స్ అనేవి అందులో కనపడతాయి. సైరాలో కూడా అదే మనకి కనిపిస్తూ వచ్చింది. ఎమోషనల్ కంటెంట్ అనేది ఆ సినిమాలో మనం చూసాం. బట్ ఆచార్యకు వచ్చేసరికి ఎమోషనల్ కంటెంట్ ఎంత ఉన్నా సరే దానికి రియాక్షన్ అనేది చాలా కూల్గా ఉండటం అనేది చాలామందిని నచ్చలేదు ఈ సినిమా. అదే ప్రధానమైన మైనస్గా చెప్తూ ఉన్నారు. అలాగే చరణ్ క్యారెక్టరైజేషన్ను చాలా బలంగా చూపించాల్సి ఉంది. అలాంటి క్యారెక్టరైజేషను ఒక ఎండ్ చేయడం అనేది చాలామంది అభిమానులు ఆకట్టుకోలేదు. అలాగే చిరంజీవి కూడా ఫస్ట్ హాఫ్లో అనుకున్నంత శైలిలో ఆయన పాత్రను తీర్చిదిద్దడంలో కొరటాల విఫలమయ్యారు అని చెప్పేసి రకరకాల వెర్షన్స్ అనేవి అభిమానుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండస్ట్రీ వర్గాల పరంగా చూసుకుంటే కనుక ఎందుకు ఆచార్యకు ఇంత ఇంట్రెస్ట్ లేకుండా ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటే కనుక స్టార్ హీరోల సినిమాలు ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనే ఎగ్జైట్మెంట్ అనేది ఇండస్ట్రీలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఏ స్టార్ హీరో అయినా సరే ఇప్పుడు అలవైకుంఠపురం హిట్ అయిన తర్వాత అల్లు అర్జున్ ఏ సినిమా చేస్తున్నారు అనే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా క్రియేట్ అయింది. దానికి తగ్గట్టుగానే పుష్పని అనౌన్స్ చేసి పుష్ప 1 ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అవుతుంది. దీనికి తగ్గట్టుగానే పుష్ప 2 మీద అంచనాలు పెరిగేలాగా కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఏ మహేష్ బాబు అయినా సరే, ఏ హీరో అయినా సరే ఈ అంచనాలను కొన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ చిరంజీవి విషయాన్ని పూర్తిగా పక్కదారి పట్టించారు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఒకేసారి 4 సినిమాలను అనౌన్స్ చేయటం వల్ల, అది కూడా యువ దర్శకులతో అనౌన్స్ చేయటం. కొరటాల సినిమా అంటే ఓకే, కొరటాల ఇప్పటివరకు ప్లా పెరగని దర్శకుడిగా ఉన్నారు. బట్ ఆ తర్వాత చేయబోతున్న బాబీ సినిమా కానీ, మెహర్ రమేష్ సినిమా కానీ వీటిలన్నింటిని చూసిన తర్వాత అభిమానులకు ఒక రకమైన అంటే నెక్స్ట్ సినిమా ఏమైపోతున్నాయి, కొరటాల సినిమానే ఎలా ఉందంటే తర్వాత చేయబోయే బాబీ సినిమా ఎలా ఉంటుంది, అలాగే మెహర్ రమేష్ సినిమా ఇంకెలా ఉంటుంది అని చెప్పి ఒక రకమైన టెన్షన్ అనేది వాళ్ళలో నెలకొని ఉంది. ఈ క్రమంలో లూసిఫర్ రీమేక్ ఏదైతే ఉందో గాడ్ ఫాదర్, అది దాని మీద అది కాస్త ఏమన్నా మళ్ళీ చిరంజీవిని కంబ్యాక్ సినిమాలాగా ఉంటుందా, మళ్ళీ తిరిగి ఆయన స్టామినాని చూపించే సినిమాగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళందరూ ఎక్కువగా ఆ సినిమా మీద అంచనాలు పెట్టుకుంటూ వస్తున్నారు. సో ఇక్కడ ఆచార్య విషయంలో ఏదైతే జరిగిందో ఆ లోపాలు ఏవైతే ఉన్నాయో చాలా కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టుగా కూడా చాలా కారణాలు ఆచార్య మీద పనిచేసి ఓపెనింగ్ మీద కానీ టాక్ మీద కానీ తీవ్ర ప్రభావాన్ని చూపాయి. అయితే ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు అంటే ఒక గౌరవప్రదమైన సినిమా అయితే కొరటాల తీశారు. కమర్షియల్ సినిమా కాకుండా ఒక మంచి స్టోరీ లైన్ ఆయన ఎంచుకుని ఆయన ట్రేడ్ మార్క్ సీన్స్ను ప్రజెంట్ చేస్తూ కూడా ఒక చిరంజీవి మార్క్ అంటే కూడా కొరటాల మార్క్ను ఎక్కువగా ఉండేలాగా కూడా దీన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే దీన్ని ఒక 2.5 గంటల పాటు చూడొచ్చు. అభిమానులు మాత్రం చిరంజీవి ఎనర్జీ లెవెల్స్ లేవు అని చెప్పేసి, చరణ్ క్యారెక్టరైజేషన్ సరిగ్గా లేదని చెప్పేసి రకరకాల కారణాలు చెప్తున్నప్పటికీ కూడా ఒక మంచి సినిమా, అందరూ కలిసి కుటుంబం అంతా కలిసి చూడదగ్గ సినిమా అయితే ఆచార్యగా ఉంది అని చెప్పన్నారు. బట్ దీనికి వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే టికెట్ రేటు. ఒక వారం పాటు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు టికెట్ రేటు పెంచుకునే అవకాశాన్ని కల్పించాయి కాబట్టి వారం తర్వాత మేబీ ఈ సినిమాకి ఏమన్నా టికెట్ రేటు తగ్గిన తర్వాత ఆదరణ పెరిగే అవకాశం ఉందా లేదా అనేది మరి కొద్ది రోజులు వేచి చూస్తే తెలుస్తుంది. అయితే ఈ ఆచార్య ఎఫెక్ట్ అనేది చిరంజీవి దీన్ని ఒక గుణపాఠంలాగా ఆయన తీసుకుని, అంటే ఆయన ఎప్పటికీ చెప్తూ జరిగింది, ప్రతి విషయాన్ని ప్రతిరోజు ప్రతి మనిషి దగ్గర నుంచి తాను ఎంతో కొంత నేర్చుకుంటాను అని చెప్పేసి ఓపెన్గా కొద్ది రోజుల క్రితం ఆయన చెప్పడం జరిగింది. సో ఆచార్య రిజల్ట్ను కూడా ఆయన ఒక గుణపాఠంలాగా తీసుకుని భవిష్యత్తులో చేయబోయే చిత్రాల విషయంలో జాగ్రత్తలు పాటిస్తారని చెప్పేసి అభిమానులుగా అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులుగా చిరంజీవి మనని 4 దశాబ్దాలుగా అలరిస్తూ వస్తున్న క్రమంలో హిట్టు ఫ్లాపులు అనేవి సహజం. ఈ ఆచార్యాన్ని గుణపాఠంగా తీసుకుని ఆయన మరింత జాగ్రత్తలు తీసుకోవాలి, మళ్ళీ ఒక కంబ్యాక్ అనేది, ఒక గట్టి కంబ్యాక్ అనేది ఆయన నుంచి రావాలని చెప్పేసి మనమైతే ఆశిద్దాం.